Hi friends, welcome to my channel. చూడండి, మీరు చూస్తున్నది అనప తోట. చూడండి ఎంత అందంగా, ఎంత గుత్తులు గుత్తులుగా కాసిందో తోట. ఇక్కడ చూడండి, తెంపుతున్నాను నేను. కుడుములు వేసుకుంటే, కుడుములలో వేసుకుంటే చాలా మంచిగా ఉంటుంది, టేస్టీగా. ఇట్లా గుత్తులు గుత్తులు ఎట్లా ఉన్నాయో చూడండి. చూడండి ఇక్కడ చూడండి, తెంపి బండ మీద పోస్తున్నా, కవర్ తీసుకురాలేదు. చూడండి ఎంత అందంగా గుంతులు గుత్తులుగా కాసినాయో. మీకు చెట్లు ఉన్నాయా? ఎవరికైనా ఉంటే కామెంట్ చేయండి. Thank you. Visit my channel.